vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. వినాయక చవితి చతుర్థి రోజున అంటే వినాయక చవితి రోజున ఖచ్చితంగా వినవలసినటువంటి సంకటనాశక గణేశ స్తోత్రం. అనేక సంకటాల నుంచి అనేక ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి గొప్ప మహత్తరమైనటువంటి ఈ శ్లోకాలు ఇవి. ఇది ఖచ్చితంగా ఈ రోజున కనీసం ఈ సమయంలో అయినా వినడం చాలా విశేషం. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరా నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం వరం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయ. అష్టేభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఇలా సంవత్సరం కనుక ప్రతినిత్యము కూడా విన్నట్లయితే గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి సమస్తమైనటువంటి సంకటాలు సమస్తమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడతాం. ఓం గం గణపతయే నమః.